కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవయో వచనం. ఆయన సిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును, అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటినన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరచుకొనవలెనని తండ్రి అభీష్టమాయెను. మనకు అభీష్టాలు, మనకు కోరికలు ఉన్నట్లుగానే ఈ సర్వోన్నతమైన దేవునికి ఒక అభీష్టం ఉంది. ఇది ఒక అవుట్ స్టాండింగ్ డైనమిక్ స్టేట్మెంట్ దేవుడిచ్చాడు. మరోసారి ఆ మాటను మనం చదువుదామా?
ఆయన సిలువ రక్తము చేత సంధి చేసి,
ఆయన సిలువ రక్తము చేత సంధి చేసి, దేంతో సంధి చేశాడండి?
సిలువ రక్తము
మనతో నిబంధన చేయటానికి, మనతో సంధి చేయటానికి ఆయన ఏం తీసుకొచ్చాడు మన ముందుకు? వెండి తెచ్చాడా, బంగారం తెచ్చాడా, పట్టు వస్త్రాలు తెచ్చాడా, తన ప్రాణాన్నే తెచ్చాడా?
ప్రాణాన్ని తెచ్చాడు.
తన ప్రాణాన్ని, తన జీవాన్ని మన కొరకు ఇచ్చి సంధి చేసుకున్న రక్తం యేసయ్య రక్తం, అమూల్యమైన రక్తం, నిర్దోషమైన రక్తం, నిష్కలంకమైన రక్తం.
హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. దేవానికి స్తోత్రం. హల్లెలూయా.
ఆహా, ఈ దేవునితో సరిపోల్చగలిగింది ఇంకేది?